ఆల్ క్యాస్ట్ కళ్యాణ మండపం అని కట్టారు. చెరుకూరి కళ్యాణ మండపం అని అక్కడ ఉన్న గ్రామంలో తీర్మానం చేశారు. తీర్మానం చేస్తే ఆ కళ్యాణ మండపం అందరికీ చెందాలి, అందరికీ చెందుతుందని జిల్లా ఆఫీసర్లు అందరూ కూడా ఆ కళ్యాణ మండపం బాధ్యతల్ని పంచాయతీ ఆఫీస్కి అప్పచెప్పారు. పంచాయతీ ఆఫీస్కి అప్పచెప్తే ఈ ఎమ్మెల్యే గారు డిపిఎల్ఓ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కళ్యాణ మండపం కమ్మోళ్ళకి ఇచ్చేయమని చెప్పి పెద్ద గొడవ చేస్తాం. ఆవిడ వీళ్ళందరితో ఇంకో తీర్మానం చేయాలంటే గ్రామం, పంచాయతీ అన్ని క్యాస్టులు కలిసి ఇది అందరికీ కావాల్సింది కాబట్టి మేము తీర్మానం చేయమని చెప్తా ఉన్నాం. అయినా పోలీసులు పంపించి పోలీసులు అండతో ఆ తాళాలు పగలగొట్టేసి కమ్మోళ్ళు వెళ్ళి ఆక్యుపై చేసుకోమన్నాడు ఈ ఎమ్మెల్యే గారు. చేసుకోమంటే వెళ్ళి ఆక్యుపై చేసుకున్నారు. అప్పటికి కోర్టుకు వెళ్ళారు అవతల వాళ్ళు, పంచాయతీకి హక్కు లేదు, మాదే హక్కు అని కోర్టు కొట్టేసింది, పంచాయతీ హక్కు అని చెప్పింది. అయినా కానీ ఆ తీర్పుని అమలు చేయకుండా ఈ ఎమ్మెల్యే గారు ఎంతమంది నెగ్గించారు నిన్ను, ఇన్నిసార్లు నెగ్గావంటే అందరూ అన్ని వర్గాల ప్రజలు ఓట్లేస్తేనే కదా ఏడోసారో ఎనిమిదోసారో నెగ్గావు, సిగ్గులేదా నీకు? ఆల్ క్యాస్ట్ కళ్యాణ మండపం అని కట్టారు. చెరుకూరి కళ్యాణ మండపం అని అక్కడ ఉన్న గ్రామంలో తీర్మానం చేశారు. తీర్మానం చేస్తే ఆ కళ్యాణ మండపం అందరికీ చెందాలి, అందరికీ చెందుతుందని జిల్లా ఆఫీసర్లు అందరూ కూడా ఆ కళ్యాణ మండపం బాధ్యతల్ని పంచాయతీ ఆఫీస్కి అప్పచెప్పారు. పంచాయతీ ఆఫీస్కి అప్పచెప్తే ఈ ఎమ్మెల్యే గారు డిపిఎల్ఓ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కళ్యాణ మండపం కమ్మోళ్ళకి ఇచ్చేయమని చెప్పి పెద్ద గొడవ చేస్తాం. ఆవిడ వీళ్ళందరితో ఇంకో తీర్మానం చేయాలంటే గ్రామం, పంచాయతీ అన్ని క్యాస్టులు కలిసి ఇది అందరికీ కావాల్సింది కాబట్టి మేము తీర్మానం చేయమని చెప్తా ఉన్నాం. అయినా పోలీసులు పంపించి పోలీసులు అండతో ఆ తాళాలు పగలగొట్టేసి కమ్మోళ్ళు వెళ్ళి ఆక్యుపై చేసుకోమన్నాడు ఈ ఎమ్మెల్యే గారు.
చేసుకోమంటే వెళ్ళి ఆక్యుపై చేసుకున్నారు. అప్పటికి కోర్టుకు వెళ్ళారు అవతల వాళ్ళు, పంచాయతీకి హక్కు లేదు, మాదే హక్కు అని కోర్టు కొట్టేసింది, పంచాయతీ హక్కు అని చెప్పింది. అయినా కానీ ఆ తీర్పుని అమలు చేయకుండా ఈ ఎమ్మెల్యే గారు ఎంతమంది నెగ్గించారు నిన్ను? ఇన్నిసార్లు నెగ్గావంటే అన్ని అందరూ అన్ని వర్గాల ప్రజలు ఓట్లేస్తేనే కదా ఏడోసారో ఎనిమిదోసారో నెగ్గాలి. సిగ్గులేదా నీకు? పోనీ అదే ఊర్లో కమ్మాళ్ళకి ఇంకో కళ్యాణ మండపం ఉంది, వాళ్ళ పేరు మీదే ఇంకో కళ్యాణ మండపం ఉంది. ఈ కళ్యాణ మండపం కూడా వాళ్ళకే కావాలంట. ఇది ఎంత సబబు, ఎంత అసబబు అండి. కాబట్టి నేను అధికారుల్ని కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాను, నేను అక్కడికి వెళ్ళానంటే లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది. మర్యాదగా పంచాయతీకి అప్పచెప్పేయండి, కోర్టు ఏదైతే చెప్పిందో దా తీర్పును అమలుపరచండి, తాళాలు పంచాయతీకి అప్పచెప్పేయండి, లేదంటే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని తెలియజేస్తూ.
కళ్యాణ మండపం కూడా కమిటీ బాగా చేసింది. వాళ్ళ దాతల సహకారంతో ఒక ల్యాండ్ భూమి ఇచ్చింది ఒక రైతు. భూమి ఇచ్చిన రైతు ఇంకా అగ్రిమెంట్ కూడా అంగీకార పత్రాలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవి కూడా చూస్తారు. ప్రజల సొమ్ముతోటి కళ్యాణ మండపం నిర్మాణం అయింది. అది తీసుకెళ్లి పంచాయతీ కట్టబెట్టారు. వైఎస్ఆర్ పార్టీ నాయకత్వంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ కట్టబెట్టారు. మేము మరలా ప్రభుత్వం మారాక కమిటీకి అప్పచెప్పి దాన్ని నిర్వహణ చేయమన్నాం. అది అందరిది, ఎస్సీలు, బీసీలు, ఓసీలు ఎవరైనా సరే, కాపులు కావచ్చు, కమ్మవాళ్ళు కావచ్చు, అది అందరూ నిర్వహణలో ఉంటారు. మేము మొన్న కూడా చెప్పాము, అందరికీ ఎవరు ముందు బుక్ చేసుకుంటే వాళ్ళకి ఇస్తారు. మామూలుగా క్రైస్తవులు ఎక్కువగా చర్చిల్లో చేసుకుంటారు వివాహాలు. ఒకవేళ వాళ్ళు ఏదైనా ఫంక్షన్, వాళ్ళు కూడా పుట్టినరోజు ఫంక్షన్లను లేకపోతే బట్టలు ఇచ్చే కార్యక్రమం ఏదో చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ముందు బుక్ చేసుకుని వాళ్ళకు కూడా ఇస్తారు. క్రైస్తవులు ఇది ఒక హిందువులకే కాదు, ఎవరికి అన్ని మతాల వాళ్ళకి. అక్కడ చాలామంది వేవర్స్ కమ్యూనిటీ ఉంది, బీసీలు అంతా ఉన్నారు, కాపులు ఉన్నారు, కమ్మవాళ్ళు ఉన్నారు. ఒక కమ్మ వాళ్ళకి సంబంధించింది కాదు. హర్ష కుమార్ తెలుసుకోవాల్సిందంటే రాజకీయంగా దాన్ని వాడుకోవడం కోసం వైఎస్ఆర్ పార్టీ చేసిన నాయకులు పావు కావద్దని మాత్రం కోరుతా ఉన్నాం. తప్పు, ఆయన ఆలోచన విధానం తప్పు. వాళ్ళు ఎవరు తప్పడితే నేనేం చేయను. కళ్యాణ మండపాలు ఉంటే సామూహిక భవనాలు అందరికీ చెందుతాయి, అందరికీ ఇస్తారు. మీకు అర్థమైందా? ఇవాళ ఎవరికి ఆయన ఏదో పట్టిస్తే అంటే అప్పచెప్పేయమంటారు వైఎస్ఆర్ పార్టీకి. హర్ష కుమార్ గారు వైఎస్ఆర్ పార్టీకి అప్పచెప్పమంటారా?
అంటే కేవలం వన్ కేవలం వన్ సైడ్ మీరు కేవలం కమ్మ వాళ్ళకి అప్పచెప్పండి అని చెప్పినట్టుగా ఆయన చెప్తున్నారు సార్ ప్రెస్ మీట్లో.
చేసిన దోపిడీ చాలు ఐదేళ్ళు. తప్పు, అది తప్పు, తప్పుడు ఆలోపన.
అది సార్.
ఎవడో చెప్పాడని.